ఓం శాంతి. ప్రాతః మురళీ తేదీ ఆగస్టు 1, 2024. మధురమైన పిల్లలు, పవిత్రమవ్వకుండా మీరు తిరిగి వెళ్ళలేరు. అందువలన తండ్రిని స్మృతి చేసి ఆత్మరూపీ బ్యాటరీని ఛార్జ్ చేసుకోండి. స్వాభావికంగా న్యాచురల్గా పవిత్రులుగా అవ్వండి. ప్రశ్న: ఇంటికి వెళ్ళే ముందు పిల్లలైన మీకు బాబా ఏ విషయంను నేర్పిస్తారు? జవాబు: పిల్లలు ఇంటికి వెళ్ళే ముందు జీవించి ఉండి కూడా మరణించాలి. అందువలన బాబా మీకు మొదటి నుండే దేహస్మృతి నుండి భిన్నంగా తీసుకువెళ్ళే అభ్యాసం చేయిస్తారు. అనగా మరణించడం నేర్పిస్తారు. పైకి వెళ్ళడం అనగా మరణించడము, వెళ్ళడము మరియు రావడము. ఈ జ్ఞానం మీకిప్పుడు లభించింది. ఆత్మలైన మనము పైనుండి ఈ శరీరము ద్వారా పాత్ర చేసేందుకు వచ్చామని మీకు తెలుసు. మనము వాస్తవానికి అక్కడ నివసించేవారము. ఇప్పుడు అక్కడికే తిరిగి వెళ్ళాలి. ఓం శాంతి. మిమ్ములను మీరు ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయడంలో ఏ కష్టమూ లేదు. స్మృతి ఆగిపోరాదు. దీనినే సహజమైన స్మృతి అని అంటారు. మొట్టమొదట స్వయాన్ని ఆత్మగా భావించాలి. ఆత్మనే శరీరాన్ని ధారణ చేసి పాత్రను అభినయిస్తుంది. సంస్కారము కూడా ఆత్మలోనే ఉంటుంది. ఆత్మ స్వతంత్రమైనది. తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైన నన్ను స్మృతి చేయండి. ఈ జ్ఞానము మీకిప్పుడే లభిస్తుంది, తరువాత లభించదు. మీరిక్కడ శాంతిగా కూర్చున్న విషయం ప్రపంచంలోని వారికి తెలియదు. దీనిని స్వాభావికమైన లేక సహజమైన న్యాచురల్ శాంతి అని అంటారు. ఆత్మలమైన మనము పైనుండి ఈ శరీరము ద్వారా పాత్ర చేసేందుకు వచ్చాము. ఆత్మలైన మనము మొదట అక్కడ నివసించే వారము. బుద్ధిలో ఈ జ్ఞానం ఉంది. ఇందులో హఠయోగం మాటేది లేదు. చాలా సహజమైనది. ఆత్మలమైన మనమిప్పుడు ఇంటికి వెళ్ళాలి. కానీ పవిత్రమవ్వకుండా వెళ్ళలేము. పవిత్రంగా అయ్యేందుకు పరమాత్ముడైన తండ్రిని స్మృతి చేయాలి. స్మృతి చేస్తూ చేస్తూ పాపాలు సమాప్తమైపోతాయి. కష్టమైన విషయమేదీ లేదు. మీరు వాకింగ్కు వెళ్ళినప్పుడు కూడా తండ్రి స్మృతిలో ఉండండి. ఇదే స్మృతి ద్వారా పవిత్రంగా అవ్వగలరు.
అక్కడది పవిత్ర ప్రపంచము. ఆ పావన ప్రపంచంలో ఈ జ్ఞానమేమీ అవసరముండదు. ఎందుకంటే అక్కడ ఏ వికర్మలు జరగవు. ఇక్కడ స్మృతి చేయడం ద్వారా వికర్మలను వినాశనం చేసుకోవాలి. ఇక్కడ నడుచుకున్న విధంగానే అక్కడ కూడా మీరు న్యాచురల్గా నడుచుకుంటారు. తర్వాత కొద్ది కొద్దిగా కిందకు దిగుతారు. అక్కడ కూడా ఈ అభ్యాసం చేసే అవసరం లేదు. అభ్యాసం ఇప్పుడే చేయాలి. బ్యాటరీని ఇప్పుడు ఛార్జ్ చేసుకోవాలి. తర్వాత నెమ్మది నెమ్మదిగా బ్యాటరీ డిశ్చార్జ్ అవ్వాల్సిందే. బ్యాటరీని ఛార్జ్ చేసుకునే జ్ఞానము మీకు ఇప్పుడు ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. సతో ప్రధానంగా ఉన్నవారు తమో ప్రధానంగా అయ్యేందుకు ఎంత సమయం పడుతుంది? ప్రారంభం నుండి ఎంతో కొంత బ్యాటరీలో ఛార్జ్ తగ్గుతూ ఉంటుంది. మూలవతనంలో అయితే ఆత్మలే ఉంటాయి, శరీరం అయితే ఉండదు. కనుక బ్యాటరీలో ఛార్జ్ తక్కువ అయ్యే మాటే లేదు. మోటార్ వెళ్తున్నప్పుడే బ్యాటరీ తక్కువ అవుతూ ఉంటుంది. మోటారు నిలబడి ఉంటే బ్యాటరీ నడవదు, అనగా ఖర్చు అవ్వదు. మోటారు వెళ్తున్నప్పుడు బ్యాటరీ పనిచేయడం ప్రారంభమవుతుంది. భలే మోటార్లో అయితే బ్యాటరీ ఛార్జ్ అవుతూ ఉంటుంది, కానీ మీ బ్యాటరీ ఒకేసారి ఈ సమయంలో మాత్రమే ఛార్జ్ అవుతుంది. మీరు ఇక్కడ ఈ శరీరము ద్వారా పనిచేస్తూ ఉన్నప్పుడు బ్యాటరీ కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటుంది. ఎవరినైతే సర్వాత్మలు స్మృతి చేస్తున్నారో వారు మనందరికీ పరమపిత అని మొదటే అర్థం చేయించాలి. ఓ భగవంతుడా అని అంటారు కదా, వారు తండ్రి, మనము వారి పిల్లలము. ఇక్కడ పిల్లలైన మీకు బ్యాటరీని ఎలా ఛార్జ్ చేసుకోవాలో అర్థం చేయించబడుతుంది. భలే తిరుగుతూ విహరిస్తూ ఉండండి, కానీ తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే సతో ప్రధానంగా అవుతారు. ఏ విషయమైనా అర్థం అవ్వకపోతే అడగవచ్చు, చాలా సహజం. 5000 సంవత్సరాల తరువాత మన బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోతుంది. తండ్రి వచ్చి అందరి బ్యాటరీని ఛార్జ్ చేస్తారు. వినాశ సమయంలో అందరూ ఈశ్వరుని స్మృతి చేస్తారు. వరదలొచ్చినప్పుడు కూడా భక్తులైన వారు భగవంతుడినే స్మృతి చేస్తారు. కానీ ఆ సమయంలో వారికి భగవంతుడు గుర్తుకు రాజాలడు. బంధుమిత్రులు, ధనము, ఆస్తి ఇవే గుర్తుకు వచ్చేస్తాయి. భలే ఓ భగవంతుడా అని అంటారు, కానీ అది నోటితో అనడం వరకే. భగవంతుడు మనందరికీ తండ్రి, మనం వారి పిల్లలము. ఇది వారికి తెలియనే తెలియదు. వారికి సర్వవ్యాపి అనే ఉల్టా జ్ఞానం లభిస్తుంది. తండ్రి వచ్చి సుల్టా జ్ఞానమును ఇస్తారు. భక్తి విభాగమే వేరుగా ఉంది.
భక్తిలో ఎదురు దెబ్బలు తినాల్సి ఉంటుంది. బ్రహ్మరాత్రి అంటే బ్రాహ్మణుల రాత్రి. బ్రహ్మ పగలే బ్రాహ్మణుల పగలు, శూద్రుల పగలు శూద్రుల రాత్రి అని అనరు. ఈ రహస్యాన్ని తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. ఇది బేహద్ రాత్రి లేక బేహద్ పగలు. మీరు ఇప్పుడు పగలులోకి వెళ్తారు, రాత్రి పూర్తవుతుంది. ఈ వాక్యాలు శాస్త్రాలలో ఉన్నాయి. బ్రహ్మ పగలు, బ్రహ్మ రాత్రి అని అంటారు, కానీ దీనిని గురించి తెలియదు. మీ బుద్ధి ఇప్పుడు బేహద్ వైపుకు వెళ్ళింది. మీరు దేవతల గురించి కూడా విష్ణు పగలు, విష్ణు రాత్రి అని అంటారు. ఎందుకంటే విష్ణువుకు మరియు బ్రహ్మకు ఉన్న సంబంధం కూడా అర్థం చేయించబడుతుంది. త్రిమూర్తి కర్తవ్యమేమిటో ఇతరులెవరూ అర్థం చేసుకోలేరు. వారైతే భగవంతుడినే కూర్మావతారము, మత్స్యావతారంలో లేక జనన మరణ చక్రంలోకి తీసుకువెళ్లారు. రాధాకృష్ణులు మొదలైన వారు కూడా మనుష్యులే, కానీ దైవీ గుణాలు కలిగిన వారు. మీరిప్పుడు అలా తయారవ్వాలి. మరుసటి జన్మలో దేవతలుగా అవుతారు. 84 జన్మల లెక్కాచారం ఇప్పుడు పూర్తి అయ్యింది. మళ్ళీ పునరావృతమవుతుంది. ఈ శిక్షణ మీకిప్పుడు లభిస్తూ ఉంది. తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, స్వయాన్ని ఆత్మ అని నిశ్చయం చేసుకోండి. మనం పాత్రధారులమని కూడా అంటారు కదా, కానీ ఆత్మలమైన మనము పైనుండి ఎలా వస్తామో అర్థం కాదు. స్వయాన్ని దేహదారులమనే భావిస్తారు. ఆత్మలమైన మనము పైనుండి వస్తాము, మళ్ళీ ఎప్పుడు వెళ్తాము? పైకి వెళ్ళడం అంటే మరణించడం, శరీరాన్ని వదిలేయడం. మరణించాలని ఎవరు అనుకుంటారు? ఇక్కడైతే మీకు తండ్రి మీ శరీరాన్ని మర్చిపోతూ వెళ్ళండి అని చెప్తున్నారు. జీవించి ఉండి మరణించడం మీకు నేర్పిస్తారు. దీనిని ఇతరులెవ్వరూ నేర్పించలేరు. మీరు ఇంటికి వెళ్లేందుకు ఇక్కడికి వచ్చారు. ఇంటికి ఎలా వెళ్ళాలి అనే ఈ జ్ఞానము మీకు ఇప్పుడు మాత్రమే లభిస్తుంది. ఈ మృత్యులోకములో మీకిది అంతిమ జన్మ. సత్యయుగమును అమరలోకమని అంటారు. మనం త్వర త్వరగా వెళ్ళాలని ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. మొట్టమొదట ముక్తిధామమైన ఇంటికి వెళ్ళవలసి ఉంటుంది. ఈ శరీరమనే వస్త్రమును ఇక్కడే వదిలేయాలి. తర్వాత మళ్ళీ ఆత్మ ఇంటికి వెళ్ళిపోతుంది. ఎలాగైతే హద్దు నాటకం పూర్తి కాగానే పాత్రధారులు డ్రామా వస్త్రాలను వదిలి ముందు వేసుకున్న ఇంటి వస్త్రములనే ఎలా ధరిస్తారో అలా మీరు కూడా ఇప్పుడు శరీరాన్ని వదిలి వెళ్ళాలి. సత్యయుగంలో అయితే దేవతలు కొద్దిమందే ఉంటారు. ఇక్కడైతే లెక్కలేనంత మంది మనుష్యులు ఉన్నారు.
అక్కడ ఆది సనాతన దేవీ దేవత ధర్మం ఒక్కటే ఉంటుంది. ఇప్పుడైతే స్వయాన్ని హిందువులు అని చెప్పుకుంటున్నారు. తమ శ్రేష్టమైన ధర్మము కర్మమును మర్చిపోయారు. అందుకే దుఃఖితులుగా అయ్యారు. సత్యయుగంలో మీరు శ్రేష్టమైన ధర్మ కర్మలను ఆచరించేవారు. కలియుగంలో ఇప్పుడు ధర్మభ్రష్టులుగా ఉన్నారు. మనం ఎలా పడిపోయామో బుద్ధిలోకి వస్తుందా? మరిప్పుడు బేహద్ తండ్రి పరిచయమునిస్తారు. బేహద్ తండ్రే వచ్చి కొత్త ప్రపంచమైన స్వర్గమును రచిస్తారు. మన్మనాభవ అని అంటారు. అది గీతలోని పదమే. సహజ రాజయోగ జ్ఞానానికి భగవద్గీత అని పేరు పెట్టబడింది. ఇది మీ పాఠశాల. పిల్లలు వచ్చి చదువుకుంటారు కనుక ఇది మా బాబా పాఠశాల అని అంటారు. ఏ పిల్లల తండ్రి అయినా ప్రిన్సిపల్గా ఉంటే ఆ పిల్లలు మా నాన్నగారి కళాశాలలో చదువుకుంటున్నామని అంటారు. వారి తల్లి కూడా ప్రిన్సిపాల్గా ఉంటే మా అమ్మ నాన్న ఇద్దరు ప్రిన్సిపాలుగా ఉన్నారని అంటారు. ఇద్దరూ చవి చూస్తారు. మా అమ్మ నాన్నల కళాశాల అని అంటారు. మీరు మా మమ్మ బాబాల పాఠశాల అని అంటారు. ఇరువురు చదివిస్తారు. ఇరువురు ఈ ఆత్మిక కాలేజీ యూనివర్సిటీని తెరిచారు. ఇద్దరూ కలిసి చదివిస్తారు. బ్రహ్మ దత్తు తీసుకున్నారు. ఇవి చాలా రహస్యయుక్తమైన జ్ఞాన విషయాలు. తండ్రి కొత్త విషయాలేవి అర్థం చేయించరు. వీటిని కల్పకృతం కూడా అర్థం చేయించారు. అవును, రోజు రోజుకు గుహ్యంగా అవుతూ పోతుంది. ఇది అపారమైన జ్ఞానము, ఆత్మ జ్ఞానము. ఇప్పుడు మీకు ఎలా లభిస్తుందో చూడండి. ఇంత చిన్న ఆత్మలో 84 జన్మల పాత్ర నిండి ఉంది. అది ఎప్పుడూ వినాశనమవ్వదు. ఆత్మ అవినాశిగా ఉంటుంది. కావున అందులోని పాత్ర కూడా అవినాశిగా ఉంటుంది. ఆత్మయే చెవుల ద్వారా వింటుంది. శరీరముంటే పాత్ర ఉంటుంది. శరీరము నుండి ఆత్మ వేరైనప్పుడు జవాబు లభించదు. ఇప్పుడు తండ్రి, పిల్లలు మీరు వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఈ పురుషోత్తమ యుగం వచ్చినప్పుడే వాపస్ వెళ్ళవలసి వస్తుంది అని చెప్తున్నారు. ఇందులో ముఖ్యంగా పవిత్రతయే ఉండాలి. శాంతిధామంలో అయితే పవిత్ర ఆత్మలే ఉంటాయి. శాంతిధామము మరియు సుఖధామము రెండూ పవిత్రమైన ధామాలే. శాంతిధామంలో శరీరమే ఉండదు, ఆత్మ పవిత్రంగా ఉంటుంది. అక్కడ బ్యాటరీ డిశ్చార్జ్ అవ్వదు.
ఇక్కడ శరీరమును ధారణ చేయడం ద్వారా మోటారు పని చేస్తుంది. మోటారు ఆగి ఉంటే పెట్రోలు ఏమాత్రం తగ్గిపోదు. ఇప్పుడు మీ ఆత్మ జ్యోతి యొక్క వెలుగు చాలా తక్కువైపోయింది, పూర్తిగా ఆరిపోదు. ఎవరైనా మరణిస్తే దీపం వెలిగిస్తారు, అది ఆరిపోకుండా చూసుకుంటూ ఉంటారు. ఆత్మజ్యోతి ఎప్పటికీ ఆరిపోదు, అది అవినాశి. ఈ విషయాలన్నీ తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. వీరు చాలా మధురమైన పిల్లలని, వీరందరూ కామచితిపై కూర్చొని కాలిపోయి భస్మమైపోయారని తండ్రికి తెలుసు. నేను మళ్ళీ వీరిని మేలుకొలుపుతాను. పూర్తి తమో ప్రధానంగా మృతులుగా అయిపోయారు. తండ్రిని గురించి తెలియనే తెలియదు. మనుషులు దేనికి పనికి రాకుండా ఉన్నారు. మానవుని మట్టి శరీరం దేనికి పనికిరాదు. గొప్ప వ్యక్తుల మట్టి పనికి వచ్చి పేదల మట్టి పనికిరాదని కాదు. ఎవరిదైనా సరే మట్టి మట్టిలో కలిసిపోతుంది. కొందరు కాలుస్తారు, కొందరు శ్మశానంలో పాతి పెడతారు, పారసీలు గోతిపై పెట్టేస్తారు. తర్వాత పక్షి ఆ మాంసమును తినేస్తుంది. తర్వాత ఎముకలు కింద గోతిలో పడిపోతాయి. మీరిక్కడకు శరీరమును వదిలేసి ఇంటికి వెళ్ళేందుకు అనగా మరణించేందుకే వచ్చారు. జీవన్ముక్తికి వెళ్తామని మీరు సంతోషంగా వెళ్తారు. ఎవరు ఏ పాత్ర చేశారో చివరి వరకు అదే పాత్ర చేస్తారు. తండ్రి పురుషార్థమును చేయిస్తూ ఉంటారు, సాక్షిగా చూస్తూ ఉంటారు. ఇది అర్థం చేసుకోవలసిన విషయం. ఇందులో భయపడే విషయమేదీ లేదు. మనం స్వర్గానికి వెళ్ళేందుకు పురుషార్థము చేసి శరీరాన్ని మనమే వదిలేస్తాము. తండ్రినే స్మృతి చేస్తూ ఉండాలి. దాని వలన అంతమతి సోగతిగా అవుతుంది. శ్రమ ఇందులోనే ఉంది. ప్రతి చదువులోనూ కష్టముంది. భగవంతుడు వచ్చి చదివించవలసి వస్తుంది. ఈ చదువు చాలా గొప్పగా ఉంటుంది. ఇందులో దైవీ గుణాలు కూడా కావాలి. ఈ లక్ష్మీనారాయణుల వలె తయారవ్వాలి కదా. వీరు సత్యయుగంలో ఉండేవారు. వీరు ఇప్పుడు మళ్ళీ సత్యయుగంలోని దేవీ దేవతలుగా అయ్యేందుకు వచ్చారు. లక్ష్యం, ఉద్దేశం ఎంత సహజంగా ఉంది. త్రిమూర్తి చిత్రంలో చాలా స్పష్టంగా ఉంది. బ్రహ్మ, విష్ణు, శంకరుల చిత్రాలు లేకపోతే మనం ఎలా అర్థం చేయించగలము? బ్రహ్మ నుండి విష్ణువు, విష్ణువు నుండి బ్రహ్మ. బ్రహ్మకు 8 భుజాలు, 100 భుజాలు చూపిస్తారు. ఎందుకంటే బ్రహ్మకు ఎంతమంది పిల్లలున్నారు కావున వారు ఆ విధంగా చిత్రాన్ని తయారు చేశారు. మనుష్యులెవ్వరూ ఇన్ని భుజాలు కలిగి ఉండరు. రావణునికున్న 10 తలలకు కూడా అర్థముంది. ఇటువంటి మనుష్యులు ఉండరు. తండ్రియే కూర్చొని వీటిని అర్థం చేయిస్తారు. మానవులకైతే ఏమీ తెలియదు. ఇది కూడా ఆట. ఇది ఎప్పటి నుండి ప్రారంభమయ్యిందో ఎవ్వరికీ తెలియదు. పరంపర నుండి అని అనేస్తారు. అరే, అది కూడా ఎప్పటి నుండి? కావున మధురాతి మధురమైన పిల్లలను తండ్రి చదివిస్తారు. వారు టీచరుగా, గురువుగా కూడా ఉన్నారు. మరి పిల్లలకు ఎంత సంతోషం ఉండాలి! ఈ మ్యూజియం మొదలైన వాటిని ఎవరి ఆదేశాల ప్రకారం తెరుస్తారు? ఇక్కడ తల్లి, తండ్రి మరియు పిల్లలు మాత్రమే ఉన్నారు. చాలామంది పిల్లలున్నారు. డైరెక్షన్ అనుసారంగా తెరుస్తూ ఉంటారు. మీరు రథము ద్వారా భగవాను వాచ అని అంటారు కదా. కావున రథము ద్వారా మాకు భగవంతుని సాక్షాత్కారం చేయించండి అని అడుగుతారు. అరే, మీకు ఆత్మ సాక్షాత్కారం అయ్యిందా? ఇంత చిన్న బిందువుని ఎలా సాక్షాత్కారం చేసుకుంటారు? చేసుకోలేరు. అసలు దాని అవసరమే లేదు. మొదట ఆత్మ గురించి తెలుసుకోవలసి ఉంటుంది. ఆత్మ భ్రుకుటి మధ్య ఉంటుంది. దీని ఆధారంతోనే ఇంత పెద్ద శరీరం నడుస్తుంది. ఇప్పుడు మీ వద్ద ప్రకాశ కిరీటం లేదు, రత్నజడిత కిరీటము లేదు. రెండు కిరీటాలను ప్రాప్తి చేసుకునేందుకు మీరు మళ్ళీ పురుషార్థం చేస్తున్నారు. కల్పకల్పం మీరు తండ్రి ద్వారా వారసత్వం తీసుకుంటారు. ఇంతకుముందు ఎప్పుడైనా కలుసుకున్నారా అని బాబా అడుగుతారు. అవును బాబా, కల్పకల్పం కలుస్తూ వచ్చామని అంటారు. ఎందుకు? లక్ష్మీనారాయణుల వలె అయ్యేందుకు. అందరూ ఇదే మాట చెప్తారు. తండ్రి చెప్తున్నారు, మంచిది, శుభం పలికారు. ఇప్పుడు పురుషార్థం చేయండి. అందరూ నరుల నుండి నారాయణులుగా అవ్వరు, ప్రజలు కూడా కావాలి కదా. సత్యనారాయణుని కథ కూడా ఉంది. వారు కథను వినిపిస్తారు, కానీ బుద్ధిలో ఏమీ ఉండదు. అది శాంతిధామమని, నిరాకార ప్రపంచమని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. అక్కడి నుండి మళ్ళీ సుఖధామానికి వెళ్తారు. సుఖధామానికి తీసుకువెళ్ళేవారు ఒక్క తండ్రి మాత్రమే. ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్తామని అందరికీ అర్థం చేయించండి. ఆత్మను అశరీరి అయిన తండ్రియే ఇంటికి తీసుకువెళ్తారు. ఇప్పుడు తండ్రి వచ్చారు. వారిని గురించి ఎవరికీ తెలియదు. నేను ఎవరి తనువులో వచ్చానో వారిని గురించి కూడా తెలియదని తండ్రి అంటున్నారు. రథం కూడా ఉంది కదా. ప్రతి ఒక్కరి రథంలో ఆత్మ ప్రవేశిస్తుంది. ఆత్మ అందరికీ భ్రుకుటి మధ్యలో ఉంటుంది. తండ్రి వచ్చి భ్రుకుటి మధ్యలో కూర్చుంటారు. చాలా సహజంగా అర్థం చేయిస్తారు. పతిత పావనులు ఒక్క తండ్రి మాత్రమే. తండ్రి పిల్లలందరూ సమానమైన వారు.
ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర ఉంది. ఇందులో ఎవరూ జోక్యం చేసుకోలేరు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతపిత బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, ఈ శరీరమనే వస్త్రముపై మమత్వమును తొలగించి జీవించి ఉండి మరణించాలి. అనగా తమ పాత లెక్కాచారమునంతా సమాప్తం చేసుకోవాలి. రెండవది, డబల్ కిరీటధారులుగా అయ్యేందుకు కష్టపడి చదవాలి. దైవీ గుణాలను ధారణ చేయాలి. లక్ష్యమనుసారంగా శుభమైన మాటల అనుసారంగా పురుషార్థం చేయాలి. వరదానము, అకళ్యాణకరమైన సంకల్పాలను సమాప్తం చేసి అపకారులకు ఉపకారం చేసే జ్ఞానయుక్త ఆత్మాభవ. ఎవరైనా ప్రతిరోజు మిమ్ములను గ్లాని చేసినా, దుఃఖపరిచినా, మీకు అకళ్యాణం చేసినా, తిట్టినా వారి పట్ల మనసులో ఘృణాభావం రాకూడదు. అపకారికి కూడా ఉపకారం చేయడమే జ్ఞానయుక్త ఆత్మల కర్తవ్యం. ఉదాహరణానికి పిల్లలైన మీరు తండ్రిని 63 జన్మలు తిట్టారు, నిందించారు. అయినా తండ్రి కళ్యాణకారి దృష్టితోనే మిమ్మల్ని చూశారు. అలా మీరు కూడా తండ్రిని అనుసరించండి, ఫాలో ఫాదర్ చెయ్యండి. జ్ఞానయుక్త ఆత్మ అంటేనే అర్థము అందరి పట్ల కళ్యాణ భావన ఉండడం. అకళ్యాణం సంకల్ప మాత్రం కూడా ఉండరాదు. స్లోగన్: మన్మనాభవ స్థితిలో స్థితమై ఉంటే ఇతరుల మనోభావాలను తెలుసుకుంటారు. ఓం శాంతి.